Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో జూమ్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు CA Nagarjuna Reddy గారు. గురుగారు నమస్తే.
నమస్తే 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 అమ్మ, చెప్పు, అడుగు.
గురుగారు, ఇంతకుముందు వీడియోలో పాకిస్తాన్ మైండ్ గేమ్ కి సంబంధించి, యుద్ధతంత్రానికి సంబంధించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ టాపిక్ వస్తే అసలు ప్రపంచం ఇండియాని ఏ విధంగా చూస్తుంది, జియో పాలిటిక్స్ గురించి అడిగితే ఏం చెప్తారు? ఈ పాకిస్తాను ఆ, ఇండియాకి వారికి సంబంధించి అసలు వారు వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఒకవేళ వారు వస్తే ప్రపంచ దేశాలు ఇండియాకి మద్దతుగా ఉన్నాయా లేవా? What about geo politics అంటే ఏం చెప్తారు?
<laughs> జియో పాలిటిక్స్ అనేది చాలా పెద్ద ఇష్యూ అన్నమాట. సరే, ఒక సామాన్య మానవుడికి అంత చేటు ఇష్యూస్ అనేటువంటిది ఎందుకు? దాని మీద చాలా పుస్తకాలు రాశారు, సినిమాలు కూడా తీశారు. వాటన్నింటి గురించి చర్చించుకునే ముందు ఇప్పుడు నువ్వు అడిగిన దాన్ని మూడు భాగాల కింద డివైడ్ చేద్దాం.
ఉమ్, ఉమ్,
ఇందులో మొదటి భాగం ఏమిటి అంటే, మన దేశంలోనే ఉన్నటువంటి ఒవైసీస్ గారు ఏమన్నారు, ఇది ఫస్ట్ థింగ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ప్రజలు ఎంతమంది చూసారో నాకైతే తెలియదు, కానీ గత పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఒవైసీస్ గారు అనేక సందర్భాల్లో ఈవెన్ ప్రొఫెసర్ సుబ్రహ్మణ్య స్వామి గారితో ఇట్లాంటి వాళ్ళందరితోటి మాట్లాడింది, ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్, పార్లమెంట్లో ఆయన చెప్పిన ప్రసంగాలు చూస్తే మొన్న ఈ మధ్య వారం రోజుల నుంచి ఆయన మాట తీరులో చాలా తేడా వచ్చింది.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇది గుర్తుపెట్టు, మాట తీరులో చాలా తేడా వచ్చింది. ఆయన ప్రధానంగా చెప్పిన మాట ఏంటంటే, నేను భారతీయుణ్ణి, నేను ఈ దేశంలో పుట్టాను, ఈ దేశంలోనే చనిపోతాను, ఈ దేశం కోసమే నేను సర్వశక్తులు ఒడ్డుతాను. మంచిదే, ఆహ్వానించదగ్గ విషయమే.
Yes sir.
రెండవది, పాకిస్తాన్ వాళ్ళు ఏదో అన్నారు అని చెప్పి మనము అదే పనిగా మాట్లాడుకోవాల్సినటువంటి పని లేదు.
ఉమ్,
మాట తీరులో చాలా తేడా వచ్చింది.
ఓకే.
ఒకప్పుడు ఆయన మాట తీరు ఎలా ఉండేదంటే, భారత్ మాతాకి జై అనండి అంటే నేను అనను అన్నాడు.
ఉమ్,
ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు ఆయన? భారత రాజ్యాంగానికి నేను కట్టుబడుతున్నాను. మరి మాట తీరులో చాలా తేడా వచ్చిందా లేదా?
yes sir.
ఆహ్వానించదగ్గ విషయమే.
ఉమ్,
మనిషిలో మంచి మార్పు వచ్చింది. అల్లా ఆయన్ని పది కాలాల పాటు రక్షించాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను, వాళ్ళ మత సాంప్రదాయం.
సార్.
ఇది వైఎస్ఆర్ గారి మాట. సుబ్రహ్మణ్య స్వామి ఆయన డిబేట్స్ లో చేసినప్పుడు నేను అవి కూడా విన్నాను. పది పన్నెండు సంవత్సరాల నుంచి కంటిన్యూస్ ఆయన డిబేట్స్ అని చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను.
Um, సార్.
ఇది వైఎస్ఆర్ గారి.
ఉమ్,
ఇంకొక మాట కూడా ఆయన ఏమన్నాడంటే, ఎవడో విదేశీయుడు వచ్చి ఒకటో రెండో ఇట్లాంటి చిల్లర పనులు చేశాడు అంటే ఖండించదగ్గ విషయమేను, ఖండించి తీరవలసినదే, నేను మనస్ఫూర్తిగా ఖండిస్తున్నాను.
అది కూడా మంచిదే. వాళ్ళ బెదిరింపులకు మనము లొంగిపోవాల్సినటువంటి అవసరము లేదు, అది కూడా మంచిదే. ఎవడో ఒకడు ముస్లిం ఎవడో చేశాడు కదా అని భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ అందరినీ కూడాను ఒకే ఘాటిని కట్టేయడం అనేటువంటిది కొంచెం బాధాకరమైన విషయము. అందరినీ అలా చూడకండి, అది కూడా మంచిదే. నేను కూడా దాని గురించి చెప్పాను, మళ్ళీ ఒకసారి ప్రజలకు కూడా చెప్దాం. Anyhow, నాకు మొట్టమొదటిసారిగా చదువు చెప్పినటువంటి గురువు గారు మియా జాన్, నెల్లూరు జిల్లాలో మణుపూర్ దగ్గర ఉంటాడు.
Yes sir.
ఆయనే నాకు చదువు చెప్పింది. ఈ పిల్లవాడు హిందూ, నేను ఎందుకు చదువు చెప్పాలని ఆయన అనుకోలే. మా ఫ్యామిలీలో ఇప్పటికి కూడాను గత నూట డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మా ఫ్యామిలీని నమ్ముకొని నూట డెబ్బై ఐదు సంవత్సరాల కింద పనిచేసినటువంటి ఒక ముస్లిం తన చివరి కోరిక నా పేరులో ఉన్నటువంటి హుస్సేన్ అనే పేరుని ప్రతి జనరేషన్ లో కనీసం ఒక్కళ్ళకైనా పెట్టుకోండి అన్నాడు. ఈ రోజు కూడా మేము దాన్ని ఫాలో అవుతున్నాం.
ఓకే.
మా ఊర్లో పీర్ల పండగ అనేటువంటి ప్రధానంగా జరుగుతుంది. మేము చాలా బాగా పార్టిసిపేట్ చేస్తాము. మా కుటుంబానికి అంటే మందపాటి కుటుంబానికి కూడా మాకు పేరుంది. సో ముస్లిమ్స్ కి మాకు మనకి ఇంత అవినాభావ సంబంధాలు ఉన్నాయి. పల్లెటూళ్ళలో మనకి ఎక్కడ ఉండదు. మన గుంటూరు, ప్రకాశము, ఈ విజయవాడ లాంటి ఏరియాస్లోకి వెళ్తే పాపం వాళ్ళు ఉర్దూలో మాట్లాడాలనుకుంటారు కానీ రాదు. నిన్న మొన్న కిదరగయ్యా అని మాట్లాడతారు వాళ్ళు. ఆ రంజాన్ టైం వచ్చినప్పుడు పాపం వాళ్ళు సన్న పేనీలు పట్టుకొస్తారు, చాలా బాగుంటాయి.
Yes sir.
వాళ్ళు పేనీలు మా ఇంటికి తీసుకొచ్చిస్తే అంతే, అంటే ఊళ్ళో ఉండేటువంటి వాళ్ళు అందరి ఇళ్ళకి వెళ్తారు, బాగా తెలిసినటువంటి వాళ్ళకి ఇళ్ళకి ఇళ్ళకి వెళ్తారు. ఆ పేనీలు తీసుకొచ్చి భార్యాభర్తలు ఇద్దరు కానీ, తండ్రి కొడుకులు కానీ, కూతురు కానీ ఫ్యామిలీతో సహా వచ్చి ఆ పేనీలు ఇచ్చేసి వెళ్తారు. ఆ పేనీలు ఇచ్చి వెళ్ళేటప్పుడు వాళ్ళని ఉత్త చేతులతో పంపించేవాళ్ళని కాదు అమ్మ, ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాను నేను. వాళ్ళకి చక్కగా బట్టలు పెట్టి ఒక వందో వెయ్యో ఐదు వందలో ఎంతో కొంత, అంటే మనం భగవంతుడికి దక్షిణ ఇచ్చినట్టు వాళ్ళకి దక్షిణ ఇచ్చి మర్యాద పూర్వకంగా పంపించేవాళ్ళం.
ఓకే.
ఇప్పుడు కూడా మనం ఏదన్నా పల్లెటూళ్ళలో కోడిని కానీ మేకపోతుని కానీ కానీ చేయాలంటే వాళ్ళనే పిలిచి బిస్మిల్లా చేయిస్తాం కదా. చక్కగా ఉన్నటువంటి వాతావరణాన్ని చెడగొట్టాలి అన్నటువంటి దురుద్దేశంతో పాకిస్తాన్ వాళ్ళు మొదలుపెట్టినటువంటి మైండ్ గేమ్ ఇది.
ఓకే.
సౌదీ అరేబియా వాళ్ళు కానీ, ఇరాన్ వాళ్ళు కానీ, ఇరాక్ వాళ్ళు కానీ, ప్రపంచంలో ఇంచుమించుగా నలభై నలభై ఐదు దేశాలు ముస్లిం దేశాలు ఏవైతే ఉన్నాయో ఎవరైనా సరే భారతదేశాన్ని ఏలెత్తి చూపించే ఒక్క పల్లెత్తు మాట అన్నారేమో చెప్పు అమర్, ఎవరు అనలేదు.
Yes sir.
టర్కీ వాళ్ళు మొట్టమొదట ఏదో కాస్త తోక జాడించారు, సైలెంట్ అయిపోయారు. ఒకప్పుడు మలేషియా వాళ్ళు అలాగే చేసేవాళ్ళు, వాళ్ళు మానేశారు. ఇప్పుడు అట్లనే I think Philippines అనుకుంటాను, ఫిలిప్పైన్స్ కాదు ఇండోనేషియా. ఇండోనేషియాలో ముస్లిం పాపులేషన్ ఎక్కువ, వాళ్ళ కరెన్సీ నోటు చూస్తేనే హిందూ సాంప్రదాయం కనపడుతుంది.
ప్రపంచంలో ఎవరితో కూడాను మనకి ఈ ఉండవు. ఒయాసిస్ వచ్చిన ప్రధానమైనటువంటి మార్పు, ఆహ్వానించదగినటువంటి మార్పు. ఇది భారతదేశానికి, భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు కోట్ల మంది ముస్లింలకి చాలా మంచిది.
Sir. ఓకే.
నాకు తెలిసినంత వరకు నమ్మకం ఏంటంటే Amar, ninety nine point nine percent ninety nine point nine percent Muslims ఇండియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతదేశంలో ఉండాలని కోరుకుంటారు.
హ్మ్. హ్మ్.
భారతదేశంలో ఉన్నంత స్వతంత్రం మనకి ఎక్కడా ఉండదు అని చెప్పి కోరుకుంటారు.
హ్మ్.
వాళ్ళని మనం ఎప్పుడు అవమానకరంగా మాట్లాడటం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేయలేదు.
ఓకే.
వాళ్ళు మనతోటి బాగానే ఉంటారు. పల్లెటూళ్ళలో ఇంకా బాగా చాలా చక్కగా ఉంటారు.
హ్మ్.
అందుకని ఎవడో ఒకడో ఇద్దరో చేశారని ముస్లింలని ద్వేషించాల్సినటువంటి పనే లేదు. హిందువులను కానీ, క్రిస్టియన్స్ కానీ, బౌద్ధులు కానీ, జైన్లు కానీ వీళ్ళందరూ కూడాను సమయమాన్ని పాటించ తీరవలసినదే. అందరూ శాంతియుతంగా ఉండాలని నేను మాట చెప్తున్నాను.
హ్మ్.
నా ఫ్యామిలీలో ఉన్న ప్రాక్టికల్ కూడా చెప్పాను నేను. ఇంకా మా ద్వేషభావాలు ఎందుకు ఉంటాయి? ఎవరికి ఉండవు.
గురూజీ.
పంతొమ్మిది వందల నలభై ఏడులో పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు భారతదేశం పాపులేషన్ ముప్పై నాలుగు కోట్లు, పాకిస్తాన్ వాళ్ళ పాపులేషన్ ఏడు కోట్లు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ పాపులేషన్ ఇరవై నాలుగు కోట్లు, మన పాపులేషన్ నలభై కోట్లు. కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు,
హ్మ్.
ముస్లిం పాపులేషన్ పెరిగిపోతుంది, రెండు వేల యాభై కల్లా వాళ్ళ పాపులేషన్ పెరిగిపోతుంది అని. ఏ రేషియోలో తీసుకున్నా కానీ పెరిగిపోతుంది. ఈ సందర్భంగా ఇంకొక మాట చెప్తాను.
ఓకే.
ఎనీహౌ మనం మూడు భాగాల కింద విభజించుకుందాం అనుకున్నాం కదా, ఇది భాగం.
హ్మ్. హ్మ్. ఎస్ గురూజీ.
ఒయాసిస్ గారు ఏం చెప్పారు? రెండవది ఏంటంటే, ప్రపంచ దేశాలు ఏమనుకుంటున్నాయంటే మెజారిటీ ఆఫ్ the దేశాలు హిందూ దేశానికే సపోర్ట్ చేస్తాయి, కానీ డైరెక్ట్ గా మటుకు ఎవరు చెప్పరు,
ఓకే.
ఎవరు కూడా డైరెక్ట్ గా చెప్పరు, కానీ వాళ్ళ మనసులో ఉంటది. అదే జియో పాలిటిక్స్ అంటే.
హ్మ్. హ్మ్.
మూడవ విషయానికి వస్తే అమెరికా వాళ్ళు మన ఎలా ఉంటారు? అమెరికాలో ట్రంప్ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారుగా, మీ ఇద్దరు ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుని సాల్వ్ చేసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
ఇది ట్రంప్ గారు మనకు చెప్పేది ఇది, మనం నలభై ఏడు నుంచి మనం ఆ పనే చేస్తున్నాం, ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు.
ఓకే. హ్మ్.
అమెరికా వాళ్ళది ప్రధాన ఉద్దేశం అంటే ప్రపంచంలో ఎక్కడో ఒకచోట యుద్ధం ఉండాలి, ఒకవేళ యుద్ధ వాతావరణం కనుక లేకపోతే దాన్ని క్రియేట్ చేయాలి, క్రియేట్ ఆయుధాలు అమ్ముకోవాలి.
హ్మ్.
ఇది అమెరికా వాళ్ళ తంత్రం.
ఓకే.
దానికి మనం లొంగలేదు, గుర్తుపెట్టుకోవాలండి. పాకిస్తాన్ వాళ్ళు కానీ మనం లొంగలేదు.
హ్మ్.
నాలుగు వందల మీటర్ల మంద కూడా ఏం చేశారని ఇంతకుముందు వీడియోలో చెప్పాను, మళ్ళీ చెప్పాల్సి.
హ్మ్.
వాళ్ళు పంపించినటువంటి నేవల్ ఫోర్స్ ఏదైతే ఉందో అది వచ్చింది అన్న సంగతి తెలిసిన తర్వాత బ్రిటన్ వాళ్ళు, అమెరికా వాళ్ళు ఇద్దరు తోక ముడిచి అరేబియా సముద్రం నుంచి పారిపోయారు. గాజీ షిప్ ని మనం ముంచేసామో తెలిసిందే.
హ్మ్.
రష్యా వాళ్ళు నూటికి నూరు శాతం ఎప్పుడు మనకి సపోర్ట్ చేస్తారు. రష్యా వాడు కనుక ఒక మాట చెప్తే చైనా వాళ్ళు కూడా వింటాడు.
ఓకే.
చైనా వాళ్ళు కూడాను పక్కాగా బిజినెస్ గుర్తుపెట్టుకో, పక్కా బిజినెస్ చైనా వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఆయుధాలు అమ్ముకోవడానికి, అమెరికా వాళ్ళు ఎలాగైతే అమ్ముకుంటున్నారో వాళ్ళు కూడాను ఆయుధాలు అమ్ముకోవడానికి, వాళ్ళ వస్తువులు అమ్ముకోవడానికి, సేవలను అమ్ముకోవడానికి చేసేటువంటి పనే కానీ పాకిస్తాన్ మీద ప్రేమ అభిమానము ఉండి చేసేటువంటి వ్యవహారం కానే కాదు.
హ్మ్. ఓకే.
చైనా వాళ్ళది ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ లో పాకిస్తాన్ లో పెట్టుబడి పెట్టారు. డ్యాములు, విద్యుత్ శక్తి కేంద్రాలు, solar power plants, national highways, railway lines, ports ఇవన్నీ కూడా కట్టడానికి చాలా ఎక్కువ అమౌంట్ ఖర్చు పెట్టారు.
హ్మ్. ఓకే.
అలాంటప్పుడు నేను పెట్టిన ఖర్చు మీద నాకు రాబడి ఏంది అని వాళ్ళు చూసుకుంటారు. కానీ పాకిస్తాన్ ఎట్టపోతే వాడికి ఎందుకు?
హ్మ్.
పాకిస్తాన్ వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఆ విధంగా ఉంది. ఒక పక్కేమో ఒకప్పుడు మనతోటి వ్యతిరేకంగా ఉండి మనతో పాటే యుద్ధము చేసినటువంటి తాలిబన్లు ఇప్పుడు మనకు దగ్గర అయ్యారు.
ఓకే. హ్మ్.
తాలిబన్లు కూడాను ఇండియాకి సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు. ఇది ప్రజలు గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
మరి తాలిబాన్లకి, తాలిబాన్ల చేతుల్లో ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి మధ్య తేడా డ్యూరాండ్ లైన్ దగ్గర తేడా వచ్చింది.
హ్మ్.
అందుకని ఇప్పుడు ఆ డ్యూరాండ్ లైన్ దగ్గర తేడా వచ్చి తాలిబన్స్ పాకిస్తాన్ గవర్నమెంట్ ఇద్దరు కొట్టుకునే పరిస్థితి, యుద్ధం చేసే పరిస్థితి వచ్చింది.
ఓకే.
అంటే నార్త్ వైపు నుంచేమో ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళ యుద్ధం, ఇటు ఈస్ట్ వైపు నుంచేమో గిల్గిత్ పాకిస్తాన్ వాళ్ళతోటి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇంటర్నల్ గా ఆయుధాలా లేవు, పెట్రోలా లేదు, విమానాలా ఎగరలేవు, ఆర్మీ వాళ్ళ రిజర్వ్ చేసి పోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు సిసలైనటువంటి వ్యక్తి బంకర్లో ఉన్నాడా పారిపోయాడా తెలియదు.
ఓకే.
మరి చైనా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడి మీద ఆదాయం ఎంత వస్తుందని చూసుకుంటారు. కానీ నిజంగా హండ్రెడ్ పర్సెంట్ పాకిస్తాన్ వాళ్ళకి సపోర్ట్ చేయరు.
హ్మ్. ఓకే.
ఇది చైనాకి పాకిస్తాన్కి మధ్య ఉన్నటువంటి.
హ్మ్.
ఇక ఇజ్రాయెల్ విషయానికి వస్తే ఇజ్రాయిల్ అనే వాళ్ళు ఆయుధ పరంగా కానీ, సాంకేతిక పరంగా కానీ, సాఫ్ట్వేర్ పరంగా కానీ ఎప్పుడు కూడా మనకి సహాయం చేస్తారు. వాళ్ళ భారత రాజ్యాంగం వాళ్ళ రాజ్యాంగంలోనే రాసుకున్నారు. భారత్ కాదు, వాళ్ళ రాజ్యాంగంలోనే రాసుకున్నారు thanks Bharat.
హ్మ్.
మీరు గనక మీకు సహాయం గనక చేసి ఉండకపోతే ఇజ్రాయెల్ అనేటువంటి దేశమే ఏర్పడి ఉండేది కాదు, thanks Bharat అని చెప్పి వాడు రాజ్యాంగంలో రాసుకున్నారు.
ఓకే.
వాడు పాస్ చేసినటువంటి ఫస్ట్ రిజల్యూషన్ కూడా భారతదేశాన్ని thanks చెప్పడానికి.
ఓకే.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ యుద్ధం వచ్చినప్పుడు ఎక్కడెక్కడ వాళ్ళ సైనిక స్థావరాలు ఉన్నాయి, టెర్రరిస్ట్ స్థావరాలు ఉన్నాయని ఐడెంటిఫై చేసి చెప్పింది వాళ్లే.
హ్మ్.
మొన్న కూడా వాళ్ళు వచ్చిపోయారన్నారు.
ఇలాంటి విషయాలన్నీ కూడా మనం చర్చించడం అనేది పద్ధతి కాదు, భావ్యం కాదు. ఇట్లాంటివన్నీ కూడా లీక్ చేయకూడదు కాబట్టి నేను చెప్పడం లేదు.
ఉమ్,
వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకునే వచ్చి ఉంటారు, సాఫ్ట్వేర్ గురించి వచ్చి ఉంటారు. సరే, ఇప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ అయ్యే వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళు అంత చేటు చేయరు. హెల్ప్ చేయాలన్నా కానీ వాళ్ళు చేయలేరు.
ఉమ్,
వాళ్ళు ఏదైనా న్యూక్స్ ఇవ్వాలన్నా, మరి రకమైన ఆయుధాలు ఇవ్వాలన్నా చేయలేరు. సాఫ్ట్వేర్ పరంగా వాళ్ళు మనకి హెల్ప్ చేయగలుగుతారు. పెగాసస్ సాఫ్ట్వేర్ వాళ్ళ దగ్గర.
ఉమ్,
ఆ సాఫ్ట్వేర్ కనిపించారంటే పాకిస్తాన్ లో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ మొత్తాన్ని మనం క్లోజ్ చేయొచ్చు.
ఓకే.
అదేమన్నా ఇచ్చెళ్ళారేమో తెలియదు, మోస్ట్ ప్రాబబ్లీ అదే చేస్తుంటారు.
ఉమ్,
సో అమెరికా వ్యాపార ధోరణి, చైనా వ్యాపార ధోరణి, ఇజ్రాయెల్ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారు, రష్యా వాళ్ళు ఎప్పుడు మనం వెంటనే ఉంటారు.
ఉమ్,
మరి మిగిలినటువంటి దేశాల పరిస్థితి ఏంటంటే వాళ్ళు కర్ర వేయకూడదు, పాము సాగకూడదు అన్నట్టే ఉంటారు. కానీ ఎవరికి సపోర్ట్ చేశారన్న సంగతి తెలియదు. But majority of the countries అందరు కూడా సపోర్ట్ చేస్తారు.
um, ఓకే.
సౌదీ అరేబియా వాళ్ళు ఏదో కాస్త పెట్రోల్ పంపించండి, డీజిల్ పంపించండి అంటే పంపిస్తారు, ఒక పది రూపాయలు డబ్బులు ఏంటంటే ఇస్తారు. కానీ యుద్ధము అంటే మటుకు ఈవెన్ సౌదీ అరేబియా వాళ్ళు కూడా ఇంటర్ఫియర్ గారు, పాకిస్తాన్ సపోర్ట్ చేయరు.
ఉమ్, ఉమ్,
టర్కీ వాడు మొట్టమొదటిలో ఏదో వెర్రిమర్రి వేషాలు వేశాడు, వెనక్కి తగ్గాడు.
ఉమ్,
సో అందుకని ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా మనకే సపోర్ట్ చేస్తారు. మన వైపు న్యాయం ఉంది, ధర్మం ఉంది అన్నారు.
సార్.
మనం ఏమి ప్రొవోకేట్ చేయలేదు వాళ్ళని. వాళ్ళు వాళ్ళు దేశంలో ట్రైనింగ్ పొంది పిల్లల్ని పదహారు పదిహేడు సంవత్సరాల వయసు ఉండేటువంటి పిల్లల్ని బ్రెయిన్ వాష్ చేసి మన దేశంలోకి పంపించి వాళ్ళు ఉగ్రవాద చర్యలకు పాల్పడతారు. కానీ మనం ఎప్పుడు పాల్పడలేదు.
ఉమ్,
దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రపంచంలో ఉండే అన్ని దేశాలు కూడాను పాకిస్తాన్ని ఏకాకిని చేశారు, ఏకాకిని చేశారు. మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి వాతావరణం అంతా చూసిన తర్వాతే వైఎస్ఎస్ గారు మాట మార్చారు, మాటలో తేడా వచ్చింది, మాటలో మార్పు వచ్చింది.
ఉమ్, ఓకే. ఉమ్,
ఇది కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
మరి ఇంకా జపాను, ఆస్ట్రేలియా ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే వీలైనంత వరకు మనకే సహాయం చేస్తారు. మనకి వీళ్ళెవరు కూడా మనకి ఆయుధాలు ఇవ్వాల్సిన పని లేదు, ఆర్థిక సాయం చేయాల్సిన పని లేదు, మోరల్ సపోర్ట్ చేస్తే అది కూడా నిజంగా చేస్తారా చేయరా అంటే కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు.
ఉమ్, ఉమ్, ఓకే.
మెజారిటీ ఆఫ్ the people గ్యారంటీగా చేస్తారు.
ఓకే.
మీ సమస్యని కూర్చొని శాంతియుతంగా మాట్లాడుకోండి అని చెప్పి క్లింటన్ చెప్పిన, బుష్ చెప్పిన, లేదంటే అంతకుముందు ఉన్న వాడు జిమ్మీ కార్టర్ చెప్పినా, ఇప్పుడున్న ట్రంప్ చెప్పినా, బైడెన్ చెప్పినా వీళ్ళందరూ అదే మాట చెప్తారు. ఎందుకు చెప్తారు అంటే ఆయుధాలు అమ్ముతారు.
ఓకే. ఉమ్,
పాకిస్తాన్కి ఆయుధాలు అమ్ముతారు, మనకి ఆయుధాలు అమ్ముతారు, వ్యాపారం.
ఓకే.
అందుకని ఎఫ్ థర్టీ ఫైవ్ లో మనల్ని కొనుక్కోండి అని చెప్పి ట్రంప్ గారు ఆఫర్ ఇచ్చినా కానీ దాన్ని మనం పక్కన పెట్టడానికి కారణం ఏంటి అంటే టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చెయ్యరు, రష్యా వాళ్ళు చేస్తారు.
ఉమ్, ఓకే. ఓకే.
చైనా వాళ్ళ దగ్గర మనం అయితే దోమలు కొనుక్కునే బ్యాట్లు అయితే వాళ్ళు కొనుక్కుంటాం కానీ ఆయుధాలు అయితే వాళ్ళు దొరుకుకోరు.
ఉమ్,
సో ఇది అమెరికా, చైనా వ్యాపార నైజం, రష్యా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్.
ఉమ్,
ప్రస్తుత పరిస్థితుల్లో ఆయుధాలు లాంటివి మనకేమి ఇవ్వాల్సి ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్ వాళ్ళు లేరు కాబట్టి సాఫ్ట్వేర్ ఇస్తారు, అడ్వైజ్ ఇస్తారు, వాళ్ళకున్న టెక్నాలజీ తోటి మనకు చేసి పెడతారు.
ఓకే. ఉమ్,
మనకు ఉండేటువంటి శాటిలైట్స్ ద్వారా మనం చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవచ్చు. ఆన్ the dot ఎవరెవరు ఎక్కడ ఉన్నారు అనేటువంటిది ఆన్ the dot మనం రికగ్నైజ్ చేయగలం.
ఓకే.
చంద్రయాన్లో నీళ్లు ఉన్నాయని కనుక్కునే వాళ్ళము, చంద్రుడి మీద నీళ్లు ఉన్నాయని కనుక్కునే వాళ్ళము, చంద్రుడి వైపు ఎవరు ల్యాండ్ కానంటి ప్రదేశంలో ల్యాండ్ అయినటువంటి వాళ్ళము, అక్కడ ఏముంది తెలుసుకున్నటువంటి వాళ్ళకి పాకిస్తాన్ లో సైనిక స్థావరాలు ఎక్కడున్నాయి, వాళ్ళకి ఎమ్యునేషన్ ఏంటి, టెర్రరిస్టులు ఎవరు, పాకిస్తాన్ ఆర్మీ ఏంటి కనిపెట్టలేము, ఈజీగా కనిపెట్టచ్చు. కానీ ఇవన్నీ ఏంటంటే మనము పబ్లిక్ గా డిస్కస్ చేయలేము.
ఉమ్,
ఎంతమంది సైనికులు ఉన్నారు, ఎన్ని ట్యాంకులు ఉన్నాయి, మన దేశానికి సంబంధించిన సీక్రెట్స్ ఎవరికి చెప్పకూడదు.
ఉమ్,
మన సర్వర్స్ ఎక్కడ లొకేట్ అయ్యి, క్లౌడ్ కంప్యూటర్ ఏం పెట్టాము, సర్వర్స్ ఎట్లా ఉన్నాయి, మన సాఫ్ట్వేర్స్ ఏంటి, సాఫ్ట్వేర్స్ రాయడానికి ఏ టైప్ ఆఫ్ ర్యామ్ వాడాము, ఏ టైప్ ఆఫ్ రామ్ వాడాము, ఆ ర్యామ్ రాముల కెపాసిటీ ఎంత, ఇది డిస్కస్ చేయాల్సిన పని ఉంది, మీకు నాకు అవసరం లేదు.
ఉమ్,
మన బిహెచ్ఈఎల్ కానీ, ఈసీఐఎల్ కానీ, ఇన్ఫోసిస్ లో, సత్యంలో, టీసీఎస్ లో మేధావులు ఉన్నారు.
ఉమ్,
ఫైనాన్షియల్ బ్లాకేడ్, వాళ్ళ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్ని, ఆర్థిక మూలాలన్నీ కూడాను బంద్ చేయాలి అంటే ఏం చేయాలి, మీరు సాఫ్ట్వేర్ రాసి పెట్టండి అంటే ఆ ప్రోగ్రామ్ అంతా వెనక జరుగుతూనే ఉంటుంది.
ఉమ్,
ఒక పక్క సైనికుల యొక్క ముందు జరుగుతూనే ఉంటుంది. చూడు, ఇంకొక మూడు నాలుగు రోజులు పోతే ఏమవుతుందంటే హైదరాబాద్ నుంచి వెళ్ళేటువంటి ట్రైన్స్ అన్ని కూడా ఎక్కడ ఎక్కడ ఆపేసి ముందు సైన్యాన్ని
ఉమ్,
వాళ్ళ స్టాట్స్ ఎట్లా ఉంటాయంటే అటుపక్క అంటే మన భారతదేశానికి పశ్చిమ వైపున సైన్యాన్ని మోహరించే పనిలో ఉంటారు. వాళ్ళు సైన్యాన్ని మోహరించారు కదా అని పాకిస్తాన్ వాళ్ళు సైన్యాన్ని మోహరించారంటే మనం మోహరిస్తాం. వీళ్ళేమో ఈ పనిలో ఉంటారు.
ఉమ్,
వెనక టీసీఎస్ వాళ్ళు, ఇన్ఫోసిస్ వాళ్ళు ఏమో సాఫ్ట్వేర్ డెవలప్ చేసే పనిలో ఉంటారు. అమెరికా వాడిదేమో వ్యాపారం అయింది, చైనా వాడిది వ్యాపారం అయింది.
ఉమ్,
ఈ జియో పాలిటిక్స్ అంటే వీటన్నిటికీ తోడు డీప్ స్టేట్ అని ఒకటి తగలింది.
ఉమ్,
అసలు ఈ డీప్ స్టేట్ అంటే ఏంటి? ఒక్క ముక్కలో చెప్పాలంటే అమర్, డీప్ స్టేట్ అంటే ఏంటి అంటే ప్రపంచాన్ని మొత్తాన్ని మేమే శాసిస్తాము, మేము తయారు చేసిన మందులు వాడాలి, మేము చెప్పినట్టు వినాలి, మేము తయారు చేసిన సాఫ్ట్వేర్లే వాడాలి, మేము తయారు చేసిన కంప్యూటర్లే కొనాలి.
ఆ, ఓకే. ఉమ్,
ఇది డీప్ స్టేట్ అంటే. ఈ డీప్ స్టేట్ అనేటువంటిది అమెరికాలో ఉంటది, రష్యాలో ఉంటది, జపాన్లో ఉంటది, చైనాలో ఉంటది, అన్ని చోట్ల ఉంటది.
ఓకే.
ఈ డీప్ స్టేట్ అంటే అది.
ఉమ్,
కానీ మన ఇండియా వాళ్ళు దాన్ని ఉండేటువంటి వాళ్ళు కాదు.
కొంచెం వచ్చింది కదా నూట ఎనభై కోట్లు మోడీ గారికి ఇచ్చారట డబ్బులు అని.
అవును.
మోడీ గారు క్లారిఫై చేసింటే పోయింది. నూట ఎనభై కోట్లు నాకు ఇచ్చారు, ఫలానా బ్యాంక్ లో వచ్చాయి, నూట ఎనభై కోట్లు అనేది నాకు రాలేదు చెప్తే పోద్దిగా.
అవును.
I'm sorry, మరి ఇప్పుడు అది సమయం సందర్భం కాదు దాని గురించి. అందుకనే నేను ఇందాకనే చెప్పాను నీకు, మనలో మనకి ఎన్ని తగాదులైనా ఉండవచ్చు, గిల్లి కజ్జాలు ఉండవచ్చు, ఒకటి పది ఇవ్వచ్చు, పది రూపాయలు తక్కువ ఇవ్వచ్చు బడ్జెట్ లో. ఇలాంటి సమయాల్లో ఇవన్నీ కూడాను తీసి పక్కన పెట్టి అందరం కూడాను ఏకతాటి మీద నిలవాల్సిందే. కట్టెల మోపుని అలాగే కనుక ఉంచితే, బంధించి కట్టి కనుక ఉంచితే ఎవడు మన చూడరాడు. ఈ సంగతి నేను ఇప్పుడు చెప్పడం లేదమ్మా.
గురూజీ.
రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఎల్కే అద్వానీ గారి ఇంట్లో కూర్చొని చెప్పిన తర్వాత ఆయన లెటర్ రాయమంటే నేను నా మెయిల్ నుంచి పంపించిన దాంట్లో కూడా ఇదే రాశాను. ఒక్కసారి నీకు నీ దగ్గర ఆ లెటర్స్ ఉంటే చూపించు. తెలంగాణ కనుక అడిగినట్టయితే తెలంగాణ వాళ్ళని ఏర్పాటు వాదులు అని అంటారేమోనండి, చివరి చూడు ఆ రెండో అక్కడే రాశాను నేను.
హ్మ్. హ్మ్.
భారతదేశాన్ని ముక్క చెక్కలు చేసి తలా ఒక ముక్క పంచుకోవాలని ప్రపంచంలో చాలా దేశాలు ఆలోచిస్తున్నాయి, దీనికి మనము అవకాశం ఇవ్వకూడదు.
హ్మ్.
చూడు నువ్వు ఆ లెటర్ కూడా చూపించు ఒకసారి.
ఎస్ గురూజీ.
అందుకని ఇలాంటి వాటిల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. వేరే వాడికి ఎవరికి అవకాశం ఇవ్వకూడదు. పదకొ పంతొ పదకొండు వందల తొంభై రెండులో మామ అల్లుడు మధ్య వచ్చిన తగాదలో మామ చేసిన దిక్కుమాలిన పని మూలకంగానే మనకి ఈ గజనీ మహమ్మద్, గోరీ మహమ్మద్ ఇండియాలోకి వచ్చారు, లేకపోతే వచ్చిండేవాళ్ళు కదా. దాని మీద కూడా వీడియో చేశాం కదా, సుబ్రహ్మణ్య స్వామిని గురించి చెప్పే దాంట్లో చెప్పాం మనం.
ఎస్ గురూజీ. అవును.
ఫరూక్ అబ్దుల్లాకి సంబంధించిన ఫ్యామిలీ ట్రీ మొత్తం చెప్పాము.
అవును.
నా కుటుంబానికి, నా పర్సనల్ గా ముస్లిమ్స్ మీద నాకు ఉన్నటువంటి ప్రేమాభిమానాలు ఏంటో కూడా చెప్పాను. ఒక హిందూగా నేను చెప్తున్నాను, ఇంకింతకంటే ఏం చెప్పాలి నేను?
అవును. Yes Guruji.
Global politics అనేటువంటిది, అంతర్జాతీయ రాజకీయాలు అనేటువంటిది చాలా ప్రమాదకరమైనవి, చాలా ప్రమాదకరమైనవి.
ఆ! ఆ!
నిశ్చితంగా పరిశీలించాలి, ఎవరితో తగాదాలు పెట్టుకోకూడదు.
గురూజీ.
అంతర్జాతీయంగా అమెరికా, చైనా, యూరోపియన్ కంట్రీస్ అందరు కూడాను, ప్రతి ఒక్కళ్ళు కూడాను పక్కా బిజినెస్ పీపుల్, పక్కా స్వార్థపరులు,
ఓకే.
పక్కా బిజినెస్ పీపుల్, పక్కా స్వార్థపరులు.
హ్మ్.
వాళ్ళతోటి మనము ఆ రిలేషన్ మెయింటైన్ చేయాలి అంతే. ఇప్పుడు అమెరికా వాళ్ళకి వాళ్ళేంది, ఇండియా నుంచి అమెరికాకి పంపించే వస్తువుల విలువ వంద, అమెరికా నుంచి మనం తెచ్చుకునే వస్తువుల విలువ యాభై రూపాయలు.
హ్మ్. హ్మ్.
అది ట్రంప్ గారి గోళ.
హ్మ్.
మరి రాజకీయం అంటే అలాగే ఉంటుంది.
ఓకే.
ఇంతకుముందంటే రష్యా వాళ్ళకన్నా అమెరికా వాళ్ళకి కోల్డ్ వార్ ఉండేది, కోల్డ్ వార్ ఇప్పుడు ఎవరు ఎవరితోటి యుద్ధాలు చేయరు.
హ్మ్.
సాఫ్ట్వేర్ని, హార్డ్వేర్ని, కమ్యూనికేషన్ నెట్వర్క్ని, శాటిలైట్స్ని ఉపయోగిస్తారు.
హ్మ్.
మారక ద్రవ్యాలతో వ్యాపారం చేసి దేశాలను విచ్ఛిన్నం చేస్తారు.
హ్మ్.
ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ మూలంగా చేస్తారు.
హ్మ్.
కోవిడ్ నైన్టీన్ వైరస్ ను రిలీజ్ చేసి చేస్తారు. ఇంతకుముందు ఒక ఇరవై సంవత్సరాల కింద ఆంథ్రాక్స్ అనే ఒక పౌడర్ వచ్చింది, గుర్తుందా మీకు? అది కూడా ఇలాంటిది. సో అంతర్జాతీయ రాజకీయాలు అనేటువంటిది చాలా భయంకరంగా ఉంటాయి. నాకు తెలిసినటువంటిదే ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ తెలియదు. కానీ ఈ సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి గారితో నేను చేసిన వీడియో మళ్ళీ ఒకసారి జనాలకు వినిపించు. అదే విధంగా శ్రీ అయ్యర్ అనే ఒక ఆయన ఉంటాడు, అమెరికాలో ఉంటాడు. ఆయన చాలా చక్కటి వ్యక్తి, చాలా పుస్తకాలు రాశాడు. దేశం కోసం అని చెప్పి ఎంత దూరమైనా వెళతాడు, వాలంటరీగానే సర్వీస్ చేస్తూ ఉంటాడు. ఈ రోజు ఈ రోజు రెండవ తారీఖు మే బెంగళూరులోనే ఉన్నాడు ఆయన. నేను కూడా యాక్చువల్గా ప్రోగ్రామ్కి వెళ్ళి ఉండాల్సింది, కానీ పోలేదు నేను. ఆయనకి పి గురు ఛానల్ అని ఒకటి ఉంది, మళ్ళీ చెప్తున్నా, పి గురు ఛానల్. మంచి మంచి వాళ్ళని ఇన్వైట్ చేస్తాడు, వాళ్ళతోటి ప్రసంగాలు ఉంటాయి, అవన్నీ కూడా ఇంగ్లీష్లో ఉంటాయి, వినండి. కాలేజీ స్టూడెంట్స్ కానీ, ఇంజనీరింగ్, మెడిసిన్ చదువుకునే వాళ్ళు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్, గవర్నమెంట్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు కనుక వింటే దాన్ని ట్రాన్స్లేట్ చేసి మీ ఫ్రెండ్స్కు చెప్పండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నేను మీ టీవీ ద్వారా చెప్పిన ఇన్ఫర్మేషన్కి మూడు నాలుగు రెట్లు ఉంటుంది ఆయన ఇచ్చే ఇన్ఫర్మేషన్.
ఓకే.
మళ్ళీ చెప్తున్నా, పి గురు ఛానల్. అదేవిధంగా ఆ పి గురు ఛానలే కాకుండా విరాట్ హిందుస్థాన్ సంఘం అని చెప్పి కూడా ఒకటి ఉంది, వాళ్ళు కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, వినండి. రైట్, ఇది జియో Politics అంటే.
Right.
జియో పాలిటిక్స్ విషయంలో చాలా జాగ్రత్తగా, అతి జాగ్రత్తగా ఉండాలి. ప్రాక్టికల్ గా యుద్ధం వస్తుందా? రాదు. గుండె మీద చేసుకుని ప్రతి భారతీయుడు నిద్రపోవచ్చు. వాళ్ళు ఆడేటువంటి మైండ్ గేమ్కి మౌనమే. పివి నరసింహారావు గారిది ఒక సాలిడ్ డైలాగ్ ఉంటుంది. ఓకే, ఏ రకమైన నిర్ణయం తీసుకోకపోవడం అనేటువంటిది ఒక నిర్ణయం. పాకిస్తాన్తో ఇప్పుడు నిజంగా ట్యాంక్ వేసి యుద్ధం చేయాలా అనేటువంటి నిర్ణయం తీసుకోకపోవడం అనేది నిర్ణయం.
ఓకే.
వాళ్ళు ఏంటంటే అదిగో సైనికులు వచ్చేసారు, అదిగో విమానాలు వచ్చేసాయి, ఇదిగో ట్యాంకులు వచ్చేసాయి చెప్పి అదే మన గగ్గోలు పెట్టి కంగారు పడిపోతుంటారు. మాట్లాడుతున్నారు ఏందే బాబు ఇది నాకు అర్థం కాదు. మాట్లాడి నా నెట్వర్క్ సరిగా లేదా, నీ నెట్వర్క్ సరిగా లేదా, మధ్యలో టక్మని చెప్పి వెళ్ళిపోతే నాకేం అర్థం కావట్లేదు. నువ్వు ఉన్నావో లేదో తెలియట్లే, నేను మాట్లాడింది వినపడుతుందో లేదో తెలియట్లే నాకు
నేను వెళ్ళిపోవట్లేదు, నేనున్నా. మీది మీ వీడియో స్ట్రక్ అయిపోతుంది, వాయిస్ రావ.
నాకు అర్థం కాదు. ఇదే దిక్కుమాలిన నెట్వర్క్ స్వామి. బిఎస్ఎన్ఎల్ ఏమో సాగు కొట్టేశారు, ఆ ఎయిర్టెల్ జియో వాళ్ళేమో వ్యాపారం, వ్యాపార దృష్టి. వాళ్ళు అమెరికా వ్యాపారం అంటే చేస్తారు, వీళ్ళు కూడా వ్యాపారం అలా చేస్తారు. మధ్యలో మనలాంటి వాళ్ళకి ఇబ్బంది. గట్టిగా మాట్లాడితేనేమో అర్బన్ నక్సలైట్, దేశ ద్రోహి, టుకుడే టుకుడే గ్యాంగు, చోటే మోటే గ్యాంగు, ఈ దిక్కుమాలిన టెర్మినాలజీ. I'm sorry మరి ఈ సందర్భంగా కూడా నాకు చెప్పక తప్పడం లేదు కాబట్టి చెప్తున్నాను నేను, బట్ దాన్ని నువ్వు మటు డిలీట్ చేయబాక ఉంచు.
ఓకే.
సో ఇది గ్లోబల్ పాలిటిక్స్ అంటే ఈ విధంగా ఉంటాయి. ఫైనల్ గా కాబట్టి వాటితో పాటు కలిసి ప్రయాణం చేయవలసినదే.
గురూజీ.
స్వార్థము, వ్యాపారము, లాభాపేక్ష మాత్రమే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
బ్యాంకాక్ లో డోజే స్టాక్ ఎక్స్చేంజ్ లో కంపెనీల షేర్లు పెరగడము తగ్గడము ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నా మధ్య ఏం చేశారు, నాలుగైదు రోజుల పాటు బంగారం రేటు పెరిగిపోయిందంటే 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 లక్ష అయిపోయిందంటే లక్షన్నర అయిపోతుంటే రెండు లక్షలు అయిపోతుంది, యుద్ధం వచ్చేసిందంటే లక్షన్నర అయిపోతుంది. ఏమైంది?
ఎస్ గురూజీ.
ఇదంతా కూడా గ్యాంబ్లింగ్ అనమాట. బంగారం రేటు పెరగడము తగ్గడము, షేర్ మార్కెట్ అనేది పెద్ద గ్యాంబ్లింగ్. దయచేసి ఆ నెట్ లో పడకండి.
హ్మ్. హ్మ్.
మంచి బ్లూ చిప్ కంపెనీ షేర్లు కొనుక్కోండి, బోనస్ షేర్స్ వస్తాయి, డివిడెంట్ వస్తాయి, పెరుగుతాయి. భూమి మీద పెట్టండి, పది రూపాయల లాభం వస్తుంది కానీ ఎప్పుడూ నష్టపడరు. కొనుక్కునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, కబ్జాదారులు ఎక్కువ.
హ్మ్.
Be careful. Of course ఏం తిరుపతి ఏం తక్కువ తినలేదే, వాళ్ళు కూడా అంతే. ఏనే మళ్ళీ మనం టాపిక్ డైవర్ట్ అయిపోతాం.
గురూజీ.
గ్లోబల్ పాలిటిక్స్ అంటే ఇలాగే ఉంటాయి. మళ్ళీ చెప్తున్నా, స్వార్థము స్వార్థము ప్రధానమైన పాత్ర పోషిస్తుంది.
హ్మ్. హ్మ్.
వ్యాపారము రెండవది. ఎవడెట్టపోతే నాకెందుకు, నేను బాగున్నానా లేదా, ఇదే గ్లోబల్ పాలిటిక్స్.
హ్మ్.
ఈ డీప్ స్టేట్ అనే వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉంటారు.
హ్మ్.
వాళ్ళతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
అమెరికా వాళ్ళతోటి రిలేషన్ మెయింటైన్ చేయాలి.
హ్మ్.
ఎఫ్ థర్టీ ఫైవ్ నేను మనం కొంటాను, కానీ నాకు టెక్నాలజీ ట్రాన్స్ఫర్.
హ్మ్.
ఇజ్రాయిలీ వాళ్ళు మనకి సపోర్ట్ గానే ఉంటారు.
హ్మ్.
సత్యము, టీసీఎస్, మహేంద్ర, ఇంకా వాళ్ళతో పాటు కలిసి ఇజ్రాయిల్ వాళ్ళ గూఢచారి వ్యవస్థ మసూద్ తోటి కలిసి సాఫ్ట్వేర్ డెవలప్ చేయడం అనేటువంటిది వారం రోజుల కంటే టైం పట్టదు.
హ్మ్. హ్మ్.
ఆ సాఫ్ట్వేర్ డెవలప్ చేసి ఒక్కసారి కానీ రిలీజ్ చేస్తే పాకిస్తాన్కి సంబంధించినటువంటి సర్వర్స్ మొత్తం బ్లాక్ అయిపోతాయి.
హ్మ్.
ఒక్క ట్రాన్సాక్షన్ చేయడానికి ఇప్పటికే అడుగుతునే పరిస్థితిలో ఉన్నారు. పదిహేను రోజులు కానీ పోయిందంటే వాళ్ళ దగ్గర ఒక డాలర్ ఉండదు. మన దగ్గర ఏమో six hundred and thirty billion dollars ఉన్నాయి.
గురూజీ.
వాళ్ళ దగ్గర తిప్పి తిప్పి కొడితే అందులో ఫైవ్ పర్సెంట్ కూడా లేదు.
హ్మ్.
ఏం చేయగలుగుతారు వాళ్ళు? ఆర్థిక పరంగా చితికిపోయారు, సైనిక పరంగా సైన్యంలోనే తిరుగుబాటు వచ్చింది.
గురూజీ.
చైనా వాళ్ళు మహా చేస్తే కనుక కాస్త కోస్త ఆర్థిక పరంగా ఏమైనా సహాయం చేస్తారేమో, నాలుగు మిజైల్స్ ఇస్తారేమో, కానీ అది కూడా వ్యాపార ధోరణితో చేస్తారే కానీ అయ్యో పాపం అని మటుకు చేయరు.
హ్మ్.
కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు కాబట్టి నా పెట్టుబడి ఏమైతుందని వాడు భయం.
హ్మ్.
ఇదబ్బా గ్లోబల్ పాలిటిక్స్ అంటే. గ్లోబల్ పాలిటిక్స్ మనకు చాలా, దీని గురించి కనుక చెప్పాలంటే కొన్ని గంటలు చెప్పచ్చు అమర్.
గురూజీ.
ఇంతవరకు తెలుసుకుంటే చాలు. భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కడు కూడాను గుండె మీద చెయ్యేసుకొని నిద్రపోండి.
ఓకే.
ఇలాంటి విషయాల్లో అందరూ ఏకం కావాలి, ఏకం అయ్యా అవుతారు, అయ్యారు కూడాను.
హ్మ్.
టీవీ ఛానల్స్ లో ఎవరు కూడాను భారతదేశ సైన్యానికి ట్యాంకులు ఎన్ని ఉన్నాయి లాంటి దిక్కుమాలినటువంటి స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకండి.
హ్మ్.
కలిసికట్టుగా ఉండండి, మౌనంగా ఉండండి.
ఓకే.
క్యాబినెట్ తీసుకునే డెసిషన్ లో దేశానికి ఉపయోగకరంగానే ఉంటాయి కానీ చేటు చేసేవి కాదు.
హ్మ్.
ఐకమత్యం అనేటువంటిది ఇంపార్టెంట్. ఆ ఐకమత్యం అనేది లేకపోవడం మూలకంగానే పదకొండు వందల తొంభై రెండులో ఈ ముస్లిమ్స్ అనే వాళ్ళు ఇండియాలోకి వచ్చారు. అప్పుడు ఇంకా ఐకమత్యంగా కనుకుంటే ఇండియాలో ఇస్లాం అనేది లేదు.
గురూజీ. హ్మ్.
క్రిస్టియన్స్ కూడా మనం అలాగే అవకాశం ఇచ్చాం కాబట్టి క్రిస్టియానిటీ వచ్చింది, కానీ లేకపోతే ఇండియాలో క్రిస్టియానిటీ లేదు.
ఓకే.
భారతదేశంలో ఉండే చాలా చట్టాలు హిందూస్కి, జైన్స్కి, బౌద్ధులకి, క్రిస్టియన్స్కి వీళ్ళందరికీ సమానంగా ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇండియన్ పీనల్ కోడ్ ఇండియాలో అందరికీ ఉంటది, కానీ సివిల్ కోడ్ వేరేగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు Of course common civil code చూస్తున్నాం.
okay. ఎస్.
మీ టీవీ ద్వారా నేను చేతులెత్తి ప్రజలకు ఏం చెప్తున్నానంటే, మీ మనోధైర్యాన్ని కోల్పోవద్దు.
గురూజీ.
ప్రత్యక్ష యుద్ధము అనేటువంటిది జరగదు. ఆ యుద్ధం అనేటువంటిది, యుద్ధ తంత్రం అనేటువంటిది వేరే రకంగా ఉంటుంది. దాని గురించి చెప్పాలంటే కొన్ని గంటలు పడుతుంది కాబట్టి నేను చెప్పడం లేదు.
హ్మ్.
ఎటువంటి భయాందోళనలు పెట్టుకోవాల్సిన అవసరమే లేదు.
గురూజీ.
ఒకవేళ ఒకవేళ ప్రత్యక్షంగా యుద్ధం కనుక జరిగింది అంటే పాకిస్తాన్ని వారం రోజుల్లో మనం లేదు అణు ఆయుధాలు ఉపయోగించారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏదో బెదిరిస్తుంటారు, మా దగ్గర నూట ముప్పై అన్నా నూట ముప్పై
ఓకే.
రష్యా వాళ్ళ దగ్గర లేవా? మూడు సంవత్సరాల నుంచి యుక్రెయిన్ మీద జరుగుతుంది, వాళ్ళలేదు మరి ఎందుకో.
హ్మ్.
అమెరికా వాళ్ళ దగ్గర లేవా? ఆఫ్ఘనిస్తాన్ లో ఇరవై ఏళ్ళు ఉన్నారుగా, తాలిబన్స్ లేపేయడానికి వాళ్ళు ఉండొచ్చుగా, మరి వాళ్ళలేదు ఎందుకో వాళ్ళు. ఇవన్నీ కూడాను చెప్పుకోవడానికి ఉపయోగపడతాయి కానీ నిజంగా ఎవరు తీయడు.
హ్మ్.
సో ఇది గ్లోబల్ పాలిటిక్స్, అంతర్జాతీయ రాజకీయాలు. స్వార్థము, వాళ్ళ ఎదుగుదల, వేరే వాడి చావుదల, ఇంతకు తప్ప ఏముండదు. చాలా ఇన్ఫర్మేషన్ ఇంకా కావాలా?
Right Guruji, thank you, thank you very much. ఇదండి Pakistan versus India geo politics సంబంధించి ప్రపంచ దేశాలు ఎటువైపు ఉన్నాయి, ప్రపంచ దేశాలు ఏముంటున్నాయి, ఏం చేయబోతున్నాయి దానికి సంబంధించి నాగార్జున రెడ్డి గారి విశ్లేషణ. ఇది నాటి మరొక ఇంటర్వ్యూ మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మైరా మీడియా.